హలో ఫ్రెండ్స్, అయితే రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. మైథిలి అలా బైక్ మీద వస్తూ ఉంటుంది. శుభప్రద రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అప్పుడే తల పట్టుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది. అప్పటికీ అమ్మ చెప్తూనే ఉంది, ఉపవాసం ఎందుకుంటావు, వద్దు అని చెప్తూనే ఉంది. అయినా సరే నేనే వినిపించుకోకపోయాను అని అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలి, కళ్ళు తిరుగుతున్నాయి అని చాలా ఇబ్బంది పడుతూ నడుస్తూ ఉంటుంది. ఇక కాస్త కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకా కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. ఇక అంతా పక్కన ఉన్న వాళ్ళంతా పరిగెత్తుకొచ్చేసి శుభప్రదని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు మైథిలి కూడా బైక్ మీద వస్తూ ఉంటుంది కదా, శుభప్రదని చూసి ఒక్కసారిగా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక మైథిలి తన దగ్గరికి వచ్చేసి ఇంకా పట్టుకొని లేపటానికి చూస్తుంది. ఇక అప్పుడే ఇక్కడ వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. ఇక శుభప్రద వాళ్ళ నాన్న ఫోన్ చేసేసరికి, అమ్మా ఎక్కడున్నావమ్మా అని అంటూ అడుగుతాడు. ఇక వస్తున్నావా అంటే, ఎవరండి మీరు అని అంటూ మైథిలి అంటుంది. నేను శుభప్రద తండ్రినమ్మా అని అంటే, అయితే ఆవిడ ఇంటికి రావట్లేదండి, నేను ఇంటికి తీసుకెళ్తున్నానండి, మీ ఇంటికి రావట్లేదు, తను కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నా అంటే, నేను చెప్పిన అడ్రస్కి తీసుకురామ్మా అని అంటే, ఎవరు మీరు అసలు అంటే, ఆ అమ్మాయికి తండ్రిని తీసుకురామ్మా అని అంటే, సరే అని చెప్పేసి మైథిలి ఇక ఇంటికి తీసుకువస్తుంది. ఇక శుభప్రదని తీసుకొని మైథిలి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తాతయ్య అవుతాడు కదా, ఆయన్ని ఏమండి అని అంటూ పిలుస్తుంది మైథిలి. అప్పుడే వాళ్ళ తాతయ్య చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.